నమస్తే, welcome to money talks. నేను మౌనిక. ప్రస్తుతం మనతో money guru raajh Shekhar గారు ఉన్నారు. వారితో మాట్లాడి అసలు ఈ ఆర్థికంగా మన సక్సెస్ఫుల్ అవ్వాలంటే ఏం చేయాలి, అప్పుల్లో ఉన్నప్పుడు ఎలా ఆలోచించాలి, ఎలా మనీని ఎర్న్ చేయాలి అండ్ అలాగే కొన్ని బిజినెస్ ట్రిక్స్ గురించి సార్తో మాట్లాడతాం. నమస్తే సార్.
నమస్తే.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను.
సార్, ఇప్పుడు కెరియర్లో అనుకోని ఇబ్బందులు ఎదురైనప్పుడు ఆర్థికంగా బలంగా ఉండాలంటే ఎలా ఉండాలి?
అంతకుముందు ఎపిసోడ్స్లో మనం చెప్పుకున్నట్టుగా ప్లస్ అంతకుముందు money coach ఏమవుతుందంటే ఇక్కడ మనీ విషయంలో చాలామంది అంటే ఈవెన్ మన ఆడియన్స్లో కావచ్చు, మీరు కావచ్చు, నేను కావచ్చు, అందరం చేసే ఒక పొరపాటు ఏంటంటే మ్యాక్సిమం మెంబర్స్ దెబ్బతిన్నవాళ్ళు కెరీర్ అని మీరు you had used right word career అని. కెరీర్ అంటే వ్యాపారం కావచ్చు, ప్రొఫెషనల్గా కావచ్చు, లేదా ఉద్యోగం కావచ్చు, ఏదైనా కావచ్చు, సంపాదన మార్గంలో చేసినప్పుడు. ఫర్ సపోజ్ ఒక వ్యక్తి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం, ఒక వ్యాపారం లాంటివి చేస్తున్నాడు అనుకుందాం. వరుసగా ఒక 2 నెలలు 3 నెలలు తనకు 2 లక్షలు 3 లక్షలు 2 లక్షలు 3 లక్షలు అట్లా వచ్చినాయి అనుకుందాం. వెంటనే మనిషి ఏం చేస్తాడు, ఈ నెలకి 2 లక్షలు వస్తున్నాయి కాబట్టి ఆటోమేటిక్గా లైఫ్ స్టైల్ అన్నా పెంచేస్తాడు, లేదా ఈ 2 లక్షలకి సరిపడా ఈఎంఐలతోటి ఇంకేదన్నా వస్తువులన్నా కొనుక్కొచ్చి ఇంట్లో పెడతాడు, లేదా వాడటం మొదలు పెడతాడు, లేదా పెద్ద కార్కి వెళ్ళిపోతాడు, పెద్ద టీవీకి వెళ్ళిపోతాడు, లేదా ఒక టూర్కి వెళ్ళిపోతాడు. అంటే somewhere somehow he spends the money with intention that this will happen for ever. అంటే ఈ నెలలో 2 లక్షలు వచ్చినాయి, పోయిన నెల 2 లక్షలు వచ్చినాయి, ఈ నెల 2 లక్షలు వచ్చినాయి, 3 నెలలు వరుసగా 2 లక్షలు వచ్చినాయి. సో ఎప్పటికీ my income per month is 2 lakhs. ఈ 2 lakhs లెవెల్లో ఆలోచించడం మొదలు 2 lakhs లెవెల్లో ఖర్చు పెట్టడం మొదలు పెడతాడు. ఆ తర్వాత అది టక్కన పడిపోద్ది. అప్పటికి ఇది ఆల్రెడీ కమిట్మెంట్స్ ఇచ్చేసి ఉంటాడు, వస్తువులు తీసేసుకోవడం కమిట్మెంట్స్ ఇచ్చేటి ఉంటాడు. ఇక అక్కడి నుంచి మనిషి ఈఎంఐలు కట్టడం ఎలాగని చెప్పి ఈ సంపాదన పోతుంది. ఇక ఈఎంఐల చుట్టూ పరిగెత్తడం సరిపోతుంది.
అవును.
ఈఎంఐలు ఫుల్ఫిల్ చేయడానికే పరిగెడతాడు. ఇక ఎంతసేపు run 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 అని అడిగా ఆ వీళ్ళు ఆ చట్టంలో పడి కొట్టుకుంటూ తిరుగుతున్నాడు జీవితాంతం ఈఎంఐలు కంప్లీట్ చేయడానికి. So this is where the problem comes. Money విషయంలో ఇంతకు ముందు జరగనిది ఎప్పుడూ జరుగుతుంది, ఇప్పుడు జరుగుతున్నది ఎప్పుడైనా అయిపోవచ్చు, ఇప్పుడు జరుగుతున్నది ఎప్పుడైనా ఆగిపోవచ్చు, ఇంతకుముందు జరగనిది ఎప్పుడైనా జరగచ్చు. అంటే anything can start any time, anything can stop any time, especially in money world. మీరు చాలా గొప్ప వ్యక్తి, మీ కంపెనీని చాలా గొప్పగా ప్రేమిస్తున్నారు, కంపెనీకి చాలా డెడికేటెడ్గా చేస్తున్నారు, చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు. ఆ కంపెనీ కూడా మిమ్మల్ని ఏమన్నదంటే, మీరు లేకపోతే ఈ కంపెనీ లేదు, అసలు మీరే కంపెనీకి మూల స్తంభం, మూలపట్టు, పునాది, అసలు మీరు లేకపోతే నేను లేను, అది లేదు లేదు ఓల్డ్ అని చెప్పారు. చెప్పి మీరు ఉండాలి, అసలు జీవితాంతం మీరు ఇంకో కంపెనీ గురించి ఆలోచించద్దు, మీరు ఇక్కడే ఉండాలి దాంట్లో. మీరు కూడా అంతే డెడికేటెడ్గా అంతే ఇదిగా కంపెనీని ప్రేమించేసి బాస్ని ప్రేమించేసి చేయడం మొదలు పెడతారు. వన్ ఫైన్ డే ఆ బాస్ మిమ్మల్ని ప్రేమించడం మానేస్తాడు, బాస్ మిమ్మల్ని ప్రేమించడం మానేస్తాడు.
ఓకే, కంపెనీ మిమ్మల్ని ఆదరించడం మానేస్తుంది. ఏంటి పరిస్థితి? You're on the road కదా, టక్కున you're on to the road. So ఇక్కడ ఏమైతుందంటే, ఈ కెరీర్ లోపల మనం ఏం చేస్తుంటామంటే, ఎస్పెషల్లీ మన సాఫ్ట్వేర్ మిత్రులు చూడండి, వాళ్ళు టక్ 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 జంప్ కొడతారు. ఈ బీటెక్ కంప్లీట్ అయిన తర్వాత వచ్చిన తర్వాత ఒక నెక్స్ట్ 5 నుంచి 7-8 సంవత్సరాల్లో దన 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 జంప్ తీసుకుంటారు. ఓ 2 లక్షలకు 3 లక్షలకు పర్ మంత్కి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇక అక్కడి నుంచి వాళ్ళు this will be forever అన్న లైన్లో ఆ వే ఆఫ్ ఆ లెవెల్ ఆఫ్ ఫ్లాట్ తీసుకోవడము, ఆ లెవెల్ ఆఫ్ కార్స్ తీసుకోవడము, ఆ level of life style maintain చేయడము, ఆ లెవెల్ ఆఫ్ క్లబ్ మెంబర్షిప్స్, ఆ లెవెల్ ఆఫ్ టూర్స్, ఆ లెవెల్ ఆ నెలకు 2 లక్షలు 3 లక్షలు అట్టా వస్తాయి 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 వస్తాయి. One fine day because of something happened in America or somewhere outside, company takes decision to downsize. Downsize చేద్దాం అనుకున్నప్పుడు ఫస్ట్ నుంచి ఎవరైనా కానీ పెద్ద తలకాయని లేపుతారు. ఆ పెద్ద తలకాయ లేకపోయినా పైన కింద వాళ్ళు పని చేస్తారనుకున్నప్పుడు పైన వాళ్ళు లేపుతారు. So one day or other you'll come to that ring. ఆ డొమైన్లోకి నేను టప్పని లేపే డొమైన్లోకి వస్తావు. అప్పుడు ఏంటి పరిస్థితి? అక్కడి నుంచి వణుకు అనమాట. జాబ్ పోతే ఎట్లా? కొత్త జాబు మళ్ళీ ఇదే స్థాయిలో నీకు ఇప్పటికిప్పుడు కావాలంటే ఈ లెవెల్లో జాబు లేదు. అన్ని కంపెనీలు ఆల్మోస్ట్ అన్ని కాస్ట్ కటింగ్ మీద ఫోకస్ చేస్తున్నాయి కాబట్టి నువ్వు ఒక బర్డెన్ అయిపోతున్నావు, అంటే నువ్వు ఒక వైట్ ఎలిఫెంట్ అయిపోతున్నావు కంపెనీకి. ఎలా? అది తప్ప నీకు ఇంకోటి తెలియదు, అది దానికి నిలకడలేదు. పోనీ చేద్దామంటే ఆల్రెడీ ఇక్కడ ఈఎంఐలు కమిట్మెంట్ ఇచ్చి కూర్చున్నావు. అలా క్షణం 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 భయం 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 భయంతో బతికేస్తుంటారు. So this is the problem where you don't have that. అంటే ఇవాళ జరుగుతుంది ఎప్పటికీ జరుగుతూనే ఏమంటుందని గుడ్డిగా బ్లైండ్ ఫెయిత్ తోటి వెళ్ళిపోవడం వల్ల జరిగే ప్రమాదం. 2020 సంవత్సరంలో మార్చి 24కి ముందు 24వ తారీఖున సాయంత్రం 4 గంటలకి మనకెవడైనా ప్రపంచం మొత్తం స్తంభించిపోతుంది అంటే చవరుక అన్న వినవాడు. How it is possible? అసలు రోడ్ల మీద ట్రాఫిక్కే తిరగదు, రోడ్లు ఖాళీగా ఉంటాయి, పట్టపగలు రోడ్లు ఖాళీగా ఉంటాయి, అట్లెట్టు ఉంటాయి,
<laughs> నమ్మరు అలాంటివి.
రైట్? గవర్నమెంట్ జీతగాళ్ళకి జీతం కట్ అవుతుంది చవరుక. అసలు మనిషిని మనిషి ముట్టుకోడు, మనిషి మనిషి ఇంత పలకరించడు. These are all impossible at 4 o'clock. మార్చి 20 నాడు 24వ తారీఖున సాయంత్రం 4 గంటలకి these are impossible in our mind. ఐదయ్యేసరికి everything became possible అయిపోయింది. లైఫ్ ఇట్లా చేంజ్ అయిపోయింది, టక్ టక్ చేంజ్ అయిపోయింది. ఇండస్ట్రీస్ మూతపడతాయి, అంటే ప్రపంచవ్యాప్తంగా ఇండస్ట్రీస్ అన్నీ పనిచేయడం ఒకేసారి ఆపేస్తాయి, అన్ని వ్యాపారాలు స్తంభించిపోతాయి.
అన్ని ప్రయాణ సాధనాలు స్తంభించిపోతాయి, బస్సులు ట్రైన్లు అన్నీ ఆగిపోతాయి. జీవితం ఉంటుందా అట్లా? అట్లా అయిపోతే లైఫ్ ఉంటుందా? ఇంపాసిబుల్. మనమే అన్నాం, కానీ అది పాసిబుల్ అవటం కూడా మనమే చూసాం. So actually to be said, ఈ కరోనా టైంలో కూడా నాకేమనిపిస్తుంది అంటే this is actually ఒక sample. We are very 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 fortunate generation అనమాట. అంటే ఈ కరోనాను చూసిన జనరేషన్ చాలా ఫార్చునేట్ జనరేషన్. ఇంత స్ట్రాంగ్ మెసేజ్ ఇచ్చిందంటే నేచరు, బేటా కభీ భీ కుచ్ భీ హో సక్తా హై, ఎప్పుడైనా ఏదైనా జరగచ్చు, you should be ready for everything అని ఇంతకంటే స్ట్రాంగ్ మెసేజ్ ప్రపంచవ్యాప్తంగా ఇంక ఇంతకంటే స్ట్రాంగ్ మెసేజ్ ఉండదు ఎవరికి.
జరగచ్చు.
ఈ ఎక్స్పీరియన్స్ అయిన generation is the lucky generation if they can learn the lesson. So ఇంత పెద్ద దీన్ని పోల్చుకుంటే మీరు అన్న కెరీర్లో చిన్న ఒడిదుడుకు అనేది నథింగ్. ఇటువంటి దానికి ప్రిపేర్ అయిన వాడు అది నథింగ్ అనమాట. దానికి సేమ్ థింగ్ హ్యాపెండ్. ఈ యొక్క గ్యాప్లో ఏదైతే గ్యాప్ వచ్చిందో ఈ గ్యాప్లో 24th రోజు, for my example if I tell, April 3rd I was having offline workshop. Offline workshop ఉంది నా general workshops, offline workshop April 3rd పెట్టాను. దానికి అడ్మిషన్స్ అవుతున్నాయి, తీసుకుంటున్నాము, మాట్లాడుతున్నాము. 24th రోజున టక్కని క్లోజ్ అన్నారు, ఇండెఫినెట్గా close. So nobody can come, nobody can go, nobody, అంటే ప్రపంచమే స్తంభించిపోయిందండి. ఈ స్తంభించిపోయిన దాంట్లో మనకు డబ్బులు ఎట్లా? మొత్తం స్తంభించిపోయింది కదా, ఎలాగా? So this is where I'm talking about being prepared, అంటే దేనికైనా ప్రిపేర్డ్గా ఉండటం అనే దాని గురించి. సో అంత కొంతకాలం కింద నుంచి కూడా నేను దీనికి ఆల్టర్నేట్ ఎట్లా, ఆన్లైన్ ఎలా చేయొచ్చు, అప్పటికి ఆన్లైన్ లేవు ఇంత, ఆన్లైన్ ఎలా చేయొచ్చు ఎలా చేయొచ్చు అని కొంత స్టడీ చేసుకుంటూ వచ్చి ఎప్పుడైతే 24th రోజున ఇది అనౌన్స్ అయిందో, within 48 hours I announced online workshop. అంటే సేమ్ ఆఫ్లైన్ వర్క్షాప్ని ఆన్లైన్ తీసుకెళ్ళిపోయాను. ఆన్లైన్ ఎలా చేయాలి అప్పుడే నాకు ఇంకా తెలియదు. ఆన్లైన్ చేస్తానని తెలుసు, చేయొచ్చు అని తెలుసు, కానీ ఎలా చేయాలో తెలియదు నాకు. కానీ ప్రోగ్రామ్ ముందైతే అనౌన్స్ చేసాం, 26వ తారీఖున అనౌన్స్ చేసాం, 3వ తారీఖున ఉంటుంది. ఈ 4-5 రోజుల లోపల I had to get all the softwares కొనుక్కోవడము, దాన్ని నేర్చుకోవడం, దాన్ని ప్రాక్టీస్ చేయటము, ప్రజెంట్ చేయడం, ఎలా చేయాలి అంటే ప్రిపేర్ అవ్వడం, మొత్తం అయిపోయి April 3rd we had launch the program. And the magical is ఆ ఏప్రిల్ నెల నా కెరీర్ మొత్తం మీద highest income.
Okay.
Whereas the whole world was troubling అనమాట. ప్రపంచం మొత్తం అసలు టీ డబ్బులు కూడా ఇబ్బంది పడుతున్న సందర్భంలో నేను హైయెస్ట్ ఇన్కమ్ అనమాట నా కెరీర్లోనే 1 మంత్లో. అప్పటికి ఇప్పుడు కాదు. 2020 year was the highest revenue year for me in the whole career. అప్పటిదాకా అంటే అందరు మొత్తం కరోనాతో లాక్డౌన్ అయిపోయి ఎవరికి రూపాయి పుట్టని సందర్భంలో నేను హైయెస్ట్ ఇన్కమ్ తీయాలి. సో రిమైనింగ్ తర్వాత తర్వాత మెల్లిమెల్లిగా మిగతా ట్రైనర్ అందరు రావడం, అది ఇప్పుడు మొత్తం కంప్లీట్గా ఆన్లైన్కి వెళ్ళడం, that's a different story. But what I'm saying is, ఈ కెరీర్లో ఒడిదుడుకులు వస్తాయి అన్నారు. ఇప్పుడు ఇది పెద్ద ఒడిదుడుకే నా కెరీర్లో, నాకు ఇది ఒడిదుడుకే. ఆల్ ఆఫ్ ఏ సడన్ మేము దాన్ని నమ్ముకుని మనం ఏదో ప్లాన్ చేసి ఉంటాము, థర్డ్ రోజు డబ్బులు వస్తాయి, మనం ఫోర్త్న ఫిఫ్త్న వరకు కమిట్మెంట్లు ఇచ్చి ఉంటాం. కానీ సడన్గా 10 రోజులు 9 రోజుల ముందు it's not possible. So it's a shock. So one should be prepared. దానికి మళ్ళీ అట్లానే ఫైనాన్షియల్గా కొంత ప్రిపరేషన్ ఉండాలి. అంటే ఏప్రిల్ నెలలో నేను స్టార్ట్ చేయలేకపోయినా నా దగ్గర ఒక 5-6 నెలలకి 7 నెలలకి సరిపడా బ్యాకప్ ఉంటుంది, ఉండాలి. ఇలా బ్యాకప్ పెట్టుకోవడం అనే దాంట్లో మీ జనాలు మిస్ అవుతారు. అలా మిస్ అవుతున్నప్పుడు వచ్చే problems. So in money world anything can happen any time. కాబట్టి the best suggestion అంటే ఎనీ వెల్త్ అడ్వైజర్ కానీ ఎవరైనా సరే డబ్బుల గురించి మాట్లాడేటప్పుడు ఎవరైనా అనేది ఏంటంటే కనీసం 6 నెలల పాటు నీ సర్వైవల్కి కావాల్సినంత అమౌంట్ అన్టచ్డ్గా బ్యాంకులో ఉండాలి, లేదా అన్టచ్డ్గా నీ దగ్గర ఉండాలి. మీకు ఒకవేళ 5,50,000 కనుక మీకు నెలవారీ ఖర్చు ఉంటే కనీసం 3 లక్షల పాటు మీరు కదిలించకుండా పక్కన ఉండాలి. సో that ఇటువంటి అవాంతరాలు ఎప్పుడు ఏది జరిగినా ఒక 6 నెలల పాటు నువ్వు సర్వైవ్ కలుగుతావు. 6 నెలల లోపల విషయాన్ని ఎటు నుంచి ఎటైనా తెప్పగలుగుతావు. You will have a breathing space. లేకపోతే ఏమవుతుంది, ఈ నెలలో జాబ్ లేదు, లేదా ఈ నెలలో బిజినెస్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇవి ఆల్ ఆఫ్ ఏ సడన్గా క్లోజ్ అయిన బిజినెస్లు కొన్ని ఉన్నాయి. టైప్ రైటింగ్ ఇన్స్టిట్యూట్ అని కానీ, లేకపోతే మన ఈ రీసెంట్గా బాగా బాగా నడుస్తున్న బిజినెస్లు డిటిపి వర్క్ అంతకుముందు కొన్ని పనులు సడన్గా మేనేజ్ అయిపోయినాయి కొన్ని బిజినెస్లు. సడన్గా మీరు చూస్తే ఈ మధ్యకాలంలో అన్ని యాప్లు వచ్చేసి ప్రతి వాళ్ళు మొబైల్లో చేసుకోవడం మొదలుపెట్టి, ఇప్పుడు మన బస్సులకి ట్రావెల్ టికెట్స్ అమ్మేవాళ్ళు దిల్సుఖ్ నగర్లో, లకడికాపూర్లో స్టూల్ వేసుకుని బెంచ్ టేబుల్ పెట్టుకుని ఆ టేబుల్ పుస్తకాలు పెట్టుకుని ట్రావెల్స్ వాళ్ళకి అన్నా ఇక్కడ టికెట్ అన్నా బుక్ అయిందన్నా, రైట్, ఇవన్నీ చేసేవాళ్ళు. కొంత సర్వైవ్ అయ్యేవాళ్ళు, రైట్. ఇప్పుడు ఆ బిజినెస్ని రెడ్ బస్ వచ్చింది, అభి బస్ వచ్చింది, ఇంకోటి వచ్చింది, ఇంకోటి వచ్చింది, ఏదో ఒకటి వచ్చింది, automatically it is going to online. So ఇవన్నీ బిజినెస్లు పోయినాయి కదా. సో అట్లా మనకి కెరీర్లో ఎప్పుడైనా ఏదైనా ఒడిదుడుకు ఏర్పడచ్చు. Are you prepared? Preparation is the only solution.
Sir, thank you so much sir. మేము అడిగిన క్వశ్చన్స్కి చాలా ఓపికగా సమాధానం చెప్పారు. మాకు తెలియని విషయాలు కూడా ఎంతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much. Thanks for coming.
Thank you.